అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగడు చేయగల శక్తి కలది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మీ సంపద మీద మీ మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి మీకు తగలకుండా ఉండాలంటే మీరు మీ వద్ద నల్ల పసుపు కొమ్మను ఉంచుకోవాలి ఎల్లప్పుడూ కూడా. అప్పుడు మీకు ఎటువంటి నరదృష్టి అనేది తగలదు. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలు సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మీ కుటుంబంలో ఉత్తేజాన్ని నింపుతుంది. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. అప్పుడు ఈ రోజును మీరు మీ జీవితంలోని ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. ఈరోజు మీరు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందొచ్చు. మీ వైవాహిక జీవితంలో ప్రేమ వికసిస్తుంది. మీ ఆహారపు అలవాట్లు, వ్యాయామాలపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మీ తప్పుల నుండి మీరు నేర్చుకోవాలి. ఆత్మీయుల నుంచి ఆహ్వానం అందుకుంటారు. ఈ రోజు మరి చూసినట్లయితే అంకిత భావంతో పనిచేసే అధికారులను మెప్పిస్తారు. సాయంత్రం బయటకు వెళ్తారు. ఒక మంచి ఆధ్యాత్మిక వ్యక్తి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ప్రేమను ప్రశాంతంగా ఉండేలాగా పొందేలాగా చూస్తారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. ఈ రోజు చాలా వరకు సానుకూలంగా గడిచిపోతుంది. ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో కొద్దిగా ఒత్తిళ్లు అనేవి ఉండవచ్చును. ఒకరిద్దరు బంధువుల విషయాలు అప్రమత్తంగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా కొనసాగుతుంది. ఈ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. రుణాల కోసం అన్వేషిస్తారు. కొంతమంది మహిళలు దీర్ఘకాలిక సమస్యల నుండి కట్టెక్కుతారు. సన్నిహితులతో వివాదాలు కలత చెందుతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో అవాంతరాలుంటాయి. మీరు వ్యాపారం పని కోసం సుదూర ప్రయాణంలో వెళ్ళవచ్చును. ఈరోజు గౌరవంగా ఉంటారు. నిర్ణయం సంబంధిత విషయాలు జాగ్రత్తగా ఉండండి. మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజం లేదా సామాజిక ప్రజలు చేసిన పనిని ప్రశంసిస్తారు. ప్రేమ వ్యవహారాలలో కూడా తీపి ఉంటుంది. మీ అనుభవాన్ని మీరు ఈరోజు ఉపయోగిస్తున్నప్పుడు ఇతర వ్యక్తుల వారి సమస్యను పరిష్కరించడానికి మీరు సహాయం చేస్తారు. అది మీకు ఉపయోగపడుతుంది. మానసిక పరిష్కారాన్ని కూడా కలిగిస్తుంది. పని స్థలాన్ని స్వీకరించే విధంగా మీరు ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు లక్కీ సంఖ్య 94, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాల్సి ఉంటే మహావిష్ణుని పూజించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.